విశాఖ జిల్లా పెందుర్తి మండలం చినముసిడివాడ శ్రీ వెంకటాద్రిపై పవిత్ర కార్తీక మాస ఉత్సవాలు శాస్త్రోక్తముగా కొనసాగుతున్నాయి... ఈ దిశలో ఏకాదశి పర్వదినాన్ని పురస్కరించి శ్రీవారికి పంచామృతాలతో అఖండ అభిషేకం, విశేష అలంకరణ గావించారు... అలాగే ఉత్సవాల్లో భాగంగా వందలాది మంది భక్తులతో సామూహిక సత్యనారాయణ స్వామి వ్రతాలు నిర్వహించారు... ఈ సందర్భంగా మీడియాతో మహంతి రామానుజాచార్యులు మాట్లాడుతూ ఉత్సవ విశేషాలను వివరించారు... ఈ సందర్భంగా అందరికీ ఉచిత ప్రయాణ సౌకర్యం, మహాప్రసాద్ వితరణ పెద్ద ఎత్తున జరిగింది.
ఆలయం ప్రతిష్ఠ అయింది ఇక్కడ మే 17వ తారీఖు నాడు అయింది. అయితే 1995 మాఘమాసంలోని ఫిబ్రవరి 14 వ్యాలంటైన్స్ డే, వాలంటీర్స్ డే అంటారు కదా, ఆ రోజు శంకుస్థాపన చేశారు. అంటే ప్రేమికుల దినోత్సవం అంటే ఇక్కడ ఏంటండి, స్వామిని ప్రేమించారు. ఆ రకంగా ముహూర్తం తప్పింది. అది మంగళవారం అమావాస్య ముందు అయినా సరే చాలా మంది అన్నారు చేసుకుంటే ఇది అవదండి అనేసి, అద్భుతమైన క్షేత్రం అయింది. అట్లాగే ఆ రోజు నుంచి కూడా కార్తీక మాసంలో వచ్చే బహుళ ఏకాదశి వ్రతాలు చేస్తున్నారు, సత్యనారాయణ వ్రతాలు. ఆ రోజు నుంచి ఈ రోజుకి ఏ సంవత్సరం మనం మానలేదు. ఆ భగవంతుడి దయ వల్ల చాలా మంది వస్తున్నారు, కార్యక్రమంలో పాల్గొంటున్నారు. ఎంతకంటే ఎక్కువ మంది పెట్టడానికి జాగా లేదు, అందువల్ల ఇంతమందితో మనం లిమిట్ చేయడం జరిగిందనమాట. ఈరోజు దేవస్థానం వారు చక్కగా వచ్చిన వాళ్ళందరికీ మంచి సామగ్రి ఇచ్చి సామూహిక సత్యనారాయణ వ్రతాలను ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ ఏకాదశి వ్రత మహత్యాన్ని కార్యక్రమంలో పాల్గొని తరిస్తారని మా విజ్ఞప్తి. అయితే వచ్చిన వాళ్ళందరికీ కూడా దేవస్థానం చక్కటి ప్రసాదం అవ్వచ్చు, లేదా ఫ్రీ ట్రాన్స్పోర్ట్ అవ్వచ్చు, అన్ని సమస్తంగా ఏర్పాటు చేయడం జరిగింది. పోలీస్ శాఖ వాళ్ళు కూడా మంచి సహకారం ఇస్తున్నారు. దాంతోపాటే రేపు వస్తున్న అమావాస్య నాడు విశేషంగా అఖండ దీపారాధన కార్యక్రమం ఉంటుంది. 20వ తారీఖు నాడు అమావాస్య సాయంత్రం 6 గంటలకి అఖండ దీపారాధన కార్యక్రమం ఉంటుంది. అవకాశం ఉన్న మీ పిల్లలతో వచ్చి కార్యక్రమంలో పాల్గొని తరించండి. జై శ్రీమన్నారాయణ.